200 పెన్షన్ 2000 చేస్తుంది, 500 వికలాంగులది 4000 చేస్తుంది, రోడ్లు వేస్తుంది, ఇంటికి మళ్ళీ ఇస్తుంది. మమ్మల్ని నమ్మకపోతుంది, మమ్మల్ని నమ్మకపోతుంది. కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే కొంపలు ముంచేస్తుంది. కాంగ్రెస్ అంటే కొంపలు ముంచేస్తుంది. వీళ్ళు ఏడబడుకోవాలి చెప్పు, రాత్రి ఇప్పుడు ఏడబడుకోవాలి. ఇగో అమ్మా, ఆ మూలకు చిన్న కాగితం కప్పుకొని ఉన్నాను కానీ నేను ఉన్నది మాట్లాడితే మీ పట్టలు బయట రాదు చూస్తాం.
నా ఇల్లు, నా ఇల్లు అన్నా, నా ఇల్లు అన్నా, బట్టలు గిన్నెలు అన్నీ ఉన్నాయి అన్నా.
సామాన్లు సిలిండర్లు మొత్తం అన్నీ చేసుకో చేసి రాత్రి రాత్రి కూడా చేయాలి సార్.
మా ఇంటి ప్రాణం బాగాలేదన్నా.
పిక్చర్ బాగుంది ఇక్కడ కాదు.
ఇంతకు ముందు కూడా మీతో తెచ్చిందన్నా, కట్టుకున్నాం, బాగా కట్టుకున్నాము. ఎన్ని బాధలు వాడి కట్టుకున్నామన్నా. రాత్రి అందరూ ఆడపిల్ల బాధపడుతుందని అందరూ చూసిండ్రు. కన్న బాధలు వాడి కట్టుకున్నాము. నేనేం చదువులమన్నా, మేము చదువుకోలేదు. కన్న కూలి పోతాము, కన్న దేశాలు తిరుగుతామన్నా. ఈ కట్టుకుంటే ఇంత పని చేసేది. సిలిండర్ పగిలిపోయింది. అబ్బా సిలిండర్ తీసుకుంటా, సామాన్లు తీసుకుంటా అంటే కూడా వినలేదన్నా, అట్లే కూలిపోయింది.
సామాన్లు తీసుకుంటున్నా కూడా లేదు.
అందరు
సామాన్
బయటికి లోపలికి వెళ్ళి బయటికి రాణిస్తలేరు.
బియ్యం బియ్యం ఏం తీసుకోలేదు సార్.
లోపల ఉన్నారంటారు,
మూడు బస్సుల పోలీసు వచ్చింది సార్, అసలు ఇద్దరిని జమగానిస్తలేరు రాత్రి తెల్లారు.
కొన్ని రానియలేదన్నా. అంగో
పక్కన రాని సార్.
సామాన్లు, ఆ దుప్పట్లు, బెడ్షీట్లు, మంచాలు, మొత్తం మంచాలు అన్ని లోపల ఉన్నాయి అన్న.
అంశాలు కూడా ఏం సామాన్ తీసుకోలేదు.
చూడండి అన్న.
బయట గురించి అమాతం
ఏమైనా ఓనరు
పానం బాగాలేదన్నా హాస్పిటల్ పోయినా మేము నిన్ననే హాస్పిటల్ పోయినా.
ఇంకోటి కరెంటు లేదంటే కూడా ఇద్దరిని పెట్టి కరెంట్ కట్ చేసి ఇచ్చేస్తారు. ఇద్దరు కరెంట్ వాళ్ళని తోలుకొచ్చేది మాకు.
మొత్తం కరెంటు కట్ చేసి మీటర్ ఉంది, కరెంటు బిల్లులు ఉన్నాయన్న.
మొత్తం కరెంట్ కట్ చేసి చేస్తున్నారు. ఏమనుకున్నాం మేము
దీని
కట్ చేస్తున్నారు.
మీటర్ ఈ బండ కిందనే ఉంది, బండ కిందనే ఉంది నా మీటరు. ఈ బండ కిందనే ఉంది మీటరు. మీటర్ లేపాలి.
మెల్లగా జరగండి కింద.
అమ్మ నువ్వు అట్లా అమ్మా. సరే, ఇగో ఇక్కడ కరెంట్ మీటర్ ఉంది, ఇంటికి నల్ల ఇచ్చినాము, స్తంభాలు ఇచ్చినాము, లైట్లు ఇచ్చినాము, దగ్గర సీసీ రోడ్ వేసినాము, దగ్గర ఇగో రోడ్ వేసినాం, పక్కన రోడ్ వేసినాము, లైట్లు ఇచ్చినాము, నీళ్ళు ఇచ్చినాము, కరెంట్ మీటర్ ఇచ్చినాము. కరెంట్ మీటర్ కడుతుంది, ట్యాక్స్ కడుతుంది. ఇంకా దౌర్జన్యం చెప్పండి
అన్ని బిల్లులు కూడా ఉన్నాయన్న, అన్ని ఉన్నాయి, కరెంటు బిల్లులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, ట్యాక్సీ బిల్లులు ఉన్నాయి.
అమ్మా. ఇగో ఇగో అమ్మా, ఇగో అమ్మా, నువ్వు భయపడకు. ఈ నష్టపరిహారం చెల్లించాలి, వాళ్ళే చెల్లించాలి. మీరు ఇక్కడే ఉండండి, మీరు ఇక్కడే ఉండండి, మీకేం వేరే లేదు కదా, మీరు ఇక్కడనే ఉండండి.
మీ ఉంటామన్నా.
ప్రభుత్వమే కట్టియాలి, లేదంటే మళ్ళీ మేము వస్తాం, మేము కట్టిస్తాం.
అన్న దీనికి అప్పు చేసిన పాదం కాడ పోయి కూలి చేసుకుంటున్నా, ఆడ జీతం ఉన్నా మొగుడు నేను ఇద్దరమన్నా ఇల్లు కట్టుకున్నందుకు ముస్తులు కూడా కట్టలేకపోతున్నాము.
మేము నీళ్ళు కట్టుకున్నందుకు
16,000 జీతం పెళ్ళం జీతం ఉన్నాం చారు శంషాబాద్ పట్టణమైంది ఫామ్ హౌస్ కాడ
సార్, ఇది పట్టా ఇచ్చిండ్రు, చెప్తే కూడా వినకుండా ఉదయం సార్ ఉంది అని చూపిస్తే కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అసలు చూడట్లేదు సార్.
జీతం ఉన్నామన్నా.
పట్ట ఎక్కడిది, నీకు ఎట్లుండొచ్చింది, ఇది చెల్లదు అని చెప్తున్నారు సార్ వాళ్ళు.
చెల్లకపోతే మీరు పట్టేయండి అని చెప్పండి, పేదోళ్ళే కదమ్మా.
గది మాకు
లేదంటే మీరే గవర్నమెంట్ ఉందో పట్టేయండి, మీ ఫోటోలు పెట్టేయండి.
అసలు మాట్లాడండి.
మేము కట్టుకొని గిట్లా ఒక 10-15 సంవత్సరాలు అవుతుంది సార్. ఇప్పటి వరకు మాకు ఈ పరిస్థితి రాలేదు. ఇప్పుడు రాత్రి రాత్రిలో వచ్చి మాకు ఇట్లా మేము హాస్పిటల్లో ఉన్నప్పుడు రాత్రిలో వచ్చి మాకు ఏమి ఇన్ఫర్మేషన్ లేకుండా కులగొట్టిండ్రు సార్. మాకు ఇద్దరు హ్యాండిక్యాప్ ఉన్నాం మేము. ఇట్లా పరిస్థితిలో ఉన్నది ఇట్లా ఇద్దరు ఆడపిల్లలు మాకు ఏదో అప్పులు సప్పులు చేసి కట్టుకున్న ఇల్లుకు మాకు ఏది లేకుండా చేసిండ్రు సార్. మాకు అన్యాయంగా చేసిండ్రు.
మీ పేరు?
నా పేరు బొజ్జు నాయక్ సార్.
బొజ్జ నాయక్.
మా ఇంట్లో సామాన్లు కూడా అట్లే ఉన్నాయి సార్. బియ్యము, బట్టలు, కొనుక్కున్న దుప్పట్లు, అన్ని సామాన్ కూడా అట్లే ఉన్నాయి.
మేము ఇప్పుడు రోడ్డు మీద ఉండాలి సార్.
సిలిండర్ కూడా బయటనే అట్లనే ఉన్నాయి.
మాకు
అన్ని సామాన్లు ఉన్నాక అన్ని అలా పల్లగొడితే ఎట్లా సార్ మాకు? మరి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చి అయినా కూలగొట్టాలి కదా. మాకు ఇద్దరు ఆడపిల్లలే, మేము ఏడ పండుకోవాలి, ఏం చేయాలి? ఇన్ని సంవత్సరాల నుంచి రానే లేదు లెటర్, ఇప్పుడు కూడా ఇయ్యలేరు. ఇప్పుడు ఎట్లా గుల్లగొట్టిండ్రు మాకు? ఎట్లా పండుకోవాలి మేము, ఏం చేయాలి? రోడ్డు మీద పండుకోవాలా, ఏడ పండుకోవాలి? పిల్లలకు స్నానానికి ఏం చేయాలి మేము? మా ఇంటి ట్యాక్సీ కూడా కట్టినా, మాకు నల్ల బిల్లు ఉంది, మాకు కరెంటు ఉంది, అన్ని ఉంది.
పొద్దున్న నుంచి
మాది ఏంది లేనిది కూడా ఏం లేదు. ఎందుకు కుల్ల కొట్టిండ్రు మాకు అదే అర్థమైతలేదు. నైట్ పూటనే వచ్చి కుల్ల కొట్టాడితే ఇది పద్ధతి కాదు.
ఇది ఇది ఏం చెప్పమ్మా? ఏంటి కూడా హ్యాండిక్యాప్ బ్లైండ్, బిడ్డ కూడా బ్లైండ్. బిడ్డ ఏడుంది?
చెప్పమ్మా, ఏమేమి చెప్పు, ఏమేమి చెప్పు కొంచెం.
6 సంవత్సరమా సార్ కట్టుతో నీళ్లు పింఛను నా బిడ్డ ఒకరు ఇంటికి చేసుకుని ఒకరు మీ ఇద్దరమ్మ కట్టుకొని ఉండింటుంది సార్. రాత్రి రాత్రికి వచ్చి ఏమి చెప్పకుండా పర్మిషన్ ఇవ్వకుండా మనల్ని బయటికి దొబ్బి అంతా దాంట్లో కూల ఓటీ పెట్టిండు సార్. నువ్వు ఎందుకు ఇట్లా అడిగితే పోలీసులు ధర్మి ధర్మి కొడితే దాపుకున్నాం సార్. మేము ఎవరు లేము మాట అని మాకు భయం అయ్యి అక్కడ పోయి దాపుకున్నాం సార్. నా బిడ్డకు చిన్నజీరో స్వామి మందిరాల బ్లాండ్ ఆడ చదువుతుంది సార్. నేను బ్లైండే సార్. మా మొగ నాకు ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలు, ఒక కొడుకు, వాళ్ళు అక్కడనే ఉండరు. నేను నా బిడ్డ ఇక్కడనే ఉండం సార్. మాకు ఏం ఆధారం లేదు, భూమి లేదు, ఏం లేదు సార్, ఇల్లు తప్ప. ఇప్పుడు ఏడ ఉండాలి, వండుకొని తిన్నిక కూడా ఏరే వాళ్ళకి ఇంత అన్నం పెడితే తిని ఉండం సార్. మాకు ఎవరు పెడతారు, రోజు రోజు ఎవరు పెడతారు, మేము ఏడు ఉండాలి, కిరాయిలు కట్టలేము సార్. మేము ఏడు ఉండాలి, ఏడు గుడి చేసుకుని ఉందము, ఏడు ఉంది మీ నైట్ ఏడున్నా భయం ఉంది సార్.
చాలా మొక్కుతున్నా కూడా తిరిగి పడుతుంది మా మీద.
వాటర్ లైన్ వేయించాము.
అన్ని ఉన్నాయని చెప్తున్నాం సార్, చూపిస్తున్నాము.
సరే బాబు,
ఇంత ఎన్నిసార్లు వచ్చినా
ఏం కాదు, బలవంతం ఇడిగానికి వస్తుంది. చూసిరా వాళ్ళు వచ్చి చూసిరా?
చెప్పినాం సార్.
వాళ్ళు వచ్చి చూసిండ్రా?
చూసిండ్రు సార్, బయటకు వెళ్ళండి పడగొడతాం మేము అంటున్నారు. మేము క్యాన్సర్ పేషెంట్ అంటే కూడా వినట్లేదు సార్ వాళ్ళు.
చూసిండ్రా? ఇప్పుడు ఇవన్నీ నడుతున్నాయి.
లేకపోతే మీ బిడ్డ వాళ్ళని పడగొడతాం, ఏదైనా ఒకటి పడగొడతాం అంటున్నారు. వాళ్ళు పెళ్లికి పోయిండ్రు సార్, ఇప్పుడు 10 నిమిషాలు వస్తారంటే కూడా లేదు. కనీసం పాత ఇల్లు సార్, ఈ ట్యాక్సీ కడుతుంది, ఇంటి ట్యాక్సీ కడుతున్నాం అంటే కూడా లేదు.
సార్ వెళ్ళినాం సార్, అది కూడా మేము వస్తున్నాం 10 నిమిషాలు అంటే కూడా.
నైట్ ఏం భయపడకు, ఏం కాదు, నేను చెప్తా మళ్ళీ మన గవర్నమెంట్ వస్తే మంచి కట్టించిస్తుంది.
కొంచెం జరగదు లోపలికి.
అట్లా కూర్చో కూర్చో కూర్చో. నువ్వు పండుకులను లేకపోతే బాండి ఆ బాండి కూడా అదేనా?
సిలిండర్ ఇప్పుడు అన్న కొడుకు
వాటర్ కనెక్షన్ ఇచ్చిండ్రు, కరెంట్ బిల్లు గవర్నమెంట్ ఇచ్చింది,
వాటర్ ఇచ్చింది సార్ మా సంపు.
అరే అటరే రే
హాస్పిటల్
ఇగో ఎవరు కూలిపోయిన వాళ్ళు వాళ్ళ ఇళ్ళ కానీ ఉండండి. ఆమె చిన్న రూమ్ తడకలు కట్టుకుని ఉండండి. వాళ్ళు వాళ్ళ పైసలతో కట్టియకపోతే మళ్ళీ మేము వస్తాం, మేము కట్టిస్తాం. మీరు వరి కాకండి, ఉండండి
మంచం కూడా అట్లే ఇంకో నేల కూలింది. మంచం పెద్ద మంచం సార్, ఇగో ఆడ మంచం తాట్లు కూడా ఉన్నాయి. మంచం దీని కిందనే ఉంది. మా కాగితాలు ఏమేమి ఉన్నాయి సార్, మంచం కిందనే ఉన్నాయండి.
ఉండండి, ఈయనే ఉండండి. ఇది ఎంత దౌర్జన్యము. కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ ఏం చేసి చూడండి. మేము నీళ్ళు ఇచ్చి, కరెంట్ ఇచ్చి, రోడ్లు ఇచ్చి, 2000 పెన్షన్ చేసి వికలాంగులకు
పట్టాలు 2001లో ఇచ్చిండ్రు. ఇటు పట్టాలకు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ఒక్క నాయకుడు వచ్చి కానీ అధికారి వచ్చి కానీ ఇట్లా ఇయ్య కూడా వాళ్ళు లేదు. అలాంటి సందర్భాన వచ్చి 8 నెలలు కాలేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటని ఈ దాని పుణ్యం అంటని చెప్పి రేవంత్ రెడ్డి జిల్లా ముఖ్యమంత్రి అవుతున్నాడు అంటని చెప్పి సంతోషపడ్డాం. కానీ ఈ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి పేద సాధనకుండా వికలాంగులు అంటని కూడా చూడకుండా 500 మంది పోలీసు వాళ్ళని అర్ధరాత్రి రప్పించి ఇళ్ళకి బయటికి వెళ్లకుండా వాళ్ళని ఇళ్ళకి దొబ్బి కొందరిని కొట్టి దౌర్జన్యంగా ఇవన్నీ కూల్చడం జరిగింది. ఆ మూల్యం చెల్లించక తప్పదు. రాబోయే రోజుల్లో మళ్ళీ టిఆర్ఎస్ వస్తుంది, తప్పకుండా అది కూలిపోతుంది అనేది మేము చేస్తున్నాం.
చూడండి, ఇక్కడ చూడండి, ఈమె చూడండి, ఈ పాపం చూడండి, ఈ పాపం చూసి తెరవదు ఎంత వీళ్ళని చూసి కనికరం రాలేదా? వీళ్ళని ఇగో గుడ్డి వాళ్ళని చూడు, ఇగో చూడు, ఈ కాలు చూడు, ఈయన ఇల్లు కూడా కొడతారే. ఇగో చూడు చూడు, ఇట్లాంటి కాళ్ళు ఉన్నాయని ఇల్లు కూడా కొడతారా? ఇంత అన్యాయం.
ఒక్క నాదులు లేకుండా
అది అవి ఏమన్నా కాళ్ళు చెప్పు పాపం నువ్వు. ఆ కాళ్ళల్లో ఎట్లా ఆయన ఇల్లు కట్టుకున్నాడంటే 15 ఏళ్ళు
ఆ కాంగ్రెస్ వాళ్ళు చేసింది ఏం లేదు సార్. మొత్తం ఈ కరెంట్ తెచ్చింది టిఆర్ఎస్, ఈ నల్లాలు ఇచ్చింది టిఆర్ఎస్, ఈ రోడ్లు శాంక్షన్ చేసింది టిఆర్ఎస్, అన్ని చేసింది టిఆర్ఎస్.
నువ్వు వేసిన రోడ్లు చేయకుండా
శాంక్షన్ చేసిన బిల్లులు కూడా ఇంకా రోడ్లు వేస్తారు సార్.
వచ్చి 8 నెలలు కాలేదు, 8 నిమిషాలు కాలేదు.
కాదు కాదు, ఈ కాళ్ళు ఇట్లా ఉన్నటువంటి ఇట్లా చూడండి, ఈయన ఇల్లు కూడా కొడితే ఏమన్నా దారుణమా?
వీళ్ళంతా
పాపాలు సార్
పేషెంట్లు చూస్తా కూడా వినిపించుకుంటలేదు వాళ్ళు.
నీ పేరు మీద ఉంటే పెట్టమా, లేక బతకుండా ఉంటే పేదలం సార్.
మేము పేదలకు
సార్ మీరు ఉన్నప్పుడు మాకు మరకాలకు మట్టి నాటం లేదు సార్. ఇంకా
ఇక్కడ ఇల్లు కట్టించిస్తే అక్కడ ఆడ ఇల్లు కడితే డాంబర్ రోడ్ వేపిస్తుంది, మీకు లోపల సీసీ రోడ్లు వేపిస్తుంది, కరెంట్ లైన్ ఇప్పిస్తుంది, వాటర్ లైన్ ఇప్పిస్తుంది, కాయలు కట్టుకున్నాం, కంప్యూటర్ కూడా ఇస్తుంది కదా మీకు.
అన్ని కట్టించినాం, అన్ని కట్టించినాం సార్. ఇంత మోసం చేస్తారని మాకు తెలియలేదు సార్. ఇప్పుడు తెలుస్తుంది. మనుషులు అర్ధరాత్రిలో వచ్చింది సార్, అర్ధరాత్రిలో వచ్చి లబలబ మొత్తుకుంటుంటే బైక్ మీద పడేసిపోయారు. మొత్తుకుంటున్నాం సార్, కూల్పకుండా కూల్పకుండా అని చెయ్యి బట్టి ఇట్లా గుంజేస్తే ఆ రేకు గుచ్చుకొని చెయ్యి కట్ట అవుతుంది అన్నేలంగా. రేకు మీద పడుతుంది.
అరే బాబు, ఇగో ఈ కాలనీ ఎవరైతే వేరే వాళ్ళు ఉన్నారో దయచేసి మీరందరూ ఐక్యమత్యంతో ఉండండి. పేదోళ్ళ ఇల్లు మీకు కూడా పాపం తగులుతుంది. ఐకమత్యంతో ఉండి ఆఫీసర్తో నేను మాట్లాడతా. ఇప్పుడు దీన్ని ఏం వాళ్ళు మింగరు, మీ భూమి అట్లే ఉంటాయి, మీ భూమి ఎవరు వేరు చేయలేడు.
కన్న తిప్పల పడి కట్టు
పట్టాలున్న వాళ్ళకు పట్టాలు వస్తాయి, పట్టాలు లేని వాళ్ళకు కొత్త పట్టాలు ఇవ్వాలి, గవర్నమెంట్ బాధ్యత. ఇల్లు ఇప్పుడు మేము 4000 ఇల్లు కట్టించి ఇచ్చినాం, మీరు కట్టియలేదు, కనీసం జాగానే ఇస్తే వాళ్ళు కట్టుకుంటారు. మేము ఎందుకేమనలేదు, మేము కట్టియకపోయినా కట్టుకోలేని కామను.
అంతే సార్. అది
ఇంకొకటి అమ్మా,
కట్టుకున్నా
చెప్పనమ్మా.
ఎవరు కూడా మధ్యలో ఒక్కరికి దళారులకు డబ్బులు ఇవ్వకండి. గతంలో కూడా ఎవరికైనా డబ్బులు ఇస్తే కూడా వాళ్ళ పేర్లు కూడా చెప్పండి.
ఇప్పుడు కూడా చెప్పిండు సార్. అప్పుడు కూడా
ఎవరైనా అంతకుముందు ఎవరైనా పైసలు ఇస్తే కూడా వాళ్ళకి ఇచ్చినామని చెప్పండి, కక్కిపిద్దాం అంతోనా. ఈ మా పార్టీ దగ్గర డబ్బులు తీసుకున్నా కూడా మేము దాన్ని ఒప్పుకొని పేదలతోనే ఏదైనా అందరం కూడా చెప్పినాం. ఈ ఇక్కడ మా పేర్లు ఎవరో చెప్తారు, ఇనక్కడ ఎవరు కూడా మీ భూములు మీకే వస్తాయి, మీ పట్టాలు మీకు ఇప్పిస్తాం. మళ్ళీ ఇవ్వకపోతే రేపు మళ్ళీ మా గవర్నమెంట్ మేము వస్తాం. మీకు 200 పెన్షన్ 2000 చేస్తే నమ్మపోతుంది, 500 పెన్షన్ వికలాంగులకు 4000 చేస్తే నమ్మపోతుంది, ఇంటికాడ నల్ల పెడితే కూడా మమ్మల్ని నమ్మపోతుంది.
వినపోయారు కదా సార్.
ఇంటికాడ నెల పెట్టి బాత్రూమ్ కట్టించి కూడా అర్థం
గొర్రెలు జనాలు, గొర్రెలు సార్, గొర్రెల్లాగా వేరు జనాలు. గొర్రె
అయినా వినమ్మా, మేము పేదల ప్రభుత్వం మాది, పేదల గురించి మేము ఉంటాం, పేదలకు న్యాయం జరిగేంత వరకు మీతో పాటు మేము ఉంటాం.
న్యాయం జరగని
నీకేనమ్మా, నీ నష్టాన్ని వాళ్ళే కట్టించి ఇవ్వాలి డిమాండ్.
సార్. కరెంట్ ఉండే మా ఇంటికి, కరెంట్ షాక్ వస్తుందని తీసి ఆ వైర్ అక్కడ
మన మీ ఇండ్లకు ఇల్లు కట్టించి ఇవ్వాలి, మీ ఇండ్లకు ఇల్లు కట్టించేయాలి. వేరే ఇండ్లు అందరూ కూలిపోయినోళ్ళు ధైర్యంతో ఉండండి. కూలిపోయిన వాళ్ళు ఇంటి పక్కల కొంత రూమ్ ఇచ్చి వాళ్ళని కాపాడుకోండి, పక్క పక్కల ఇచ్చి కాపాడుకోండి. ఇక్కడ నేను కమ్యూనిటీ హాల్ కూడా కట్టించిన, ఎందుకు మీరు చిన్న చిన్న పెళ్లి చేసుకోవడానికి అవసరం పడుతుంది, కమ్యూనిటీ హాల్ కూడా కట్టించింది మీ గురించి.
అవును సార్, అన్ని కట్టించిన, నీళ్ళు ఇచ్చేసి కరెంట్ కట్టించేసి
నీళ్ళు ఇచ్చిన, కరెంట్ ఇచ్చిన, మీకు అండగా ఉండడానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన, వాళ్ళకు ఇల్లు కట్టించినాం, మీకు ఖాళీ పట్టాలు ఇచ్చినాం, వాళ్ళకి ఇళ్ళతో పాటు కట్టించినాం. మీకు పట్టలు ఇస్తే మీరు కూలీనాలు చేసి మీరు ఇల్లు కట్టుకున్నారు.
కన్న తిప్పలు వాడి కట్టుకుంటుంది సార్.
ఇలా బిక్కు బిక్కు బతుకు బస్సు వస్తుంది, మేము మాట్లాడతాము.
అప్పులు కూడా వేరే లేదు, ఇల్లు కూలిపేసారు సార్. ఎప్పుడు వస్తారో, ఎప్పుడు ఏం చేస్తారో సార్. కరెంట్ తీసి వచ్చిండ్రు సార్, కరెంట్ తీసి
ఇగో మా పేదోళ్ళ ఉసురుట్టి పోదు.
మా అవసరాలు
ఇవాళ పేదోళ్ళని కళ్ళలో నీళ్ళు పెట్టించింది కదా, కళ్ళలో నీళ్ళు పెట్టించిన వాళ్ళకు వాళ్ళ తరతరాలు ఎవరు బాగుపడరు, గుర్తుపెట్టుకోండి, ఎవరు బాగుపడరు.
పిల్ల పిల్ల తరతరాలు అవుతుంది అది. కష్టం
పట్టాలు ఒకవేళ పట్టాలు కాకపోతే కొత్త పట్టాలు ఇవ్వాలి తప్ప పేదోళ్ళ కాదని చూడండి, గరీబోళ్ళ కదా, కోటీశ్వరుడా ఏమైనా కోటీశ్వరుడు అంటే గుంజుకోండి.
కోటీశ్వర్లు అయితే వీడొచ్చి ఎందుకు పడతాం సార్?
ఇళ్ళకి వచ్చి
వీడొచ్చి ఎందుకు పడతాం?
బెడ్రూమ్ కూడా
సార్?
ఎలాంటి ప్రాబ్లం లేవు. 10 సంవత్సరాలు
అమ్మా, మీ కొరకు నేను నిరాహార చేయడానికి సిద్ధంగా ఉంది. మీ ఇల్లు మీకు ఉంటారు. వాళ్ళు ఎన్నిసార్లు మీరు ఎన్నిసార్లు కొడతారు కూలగొట్టండి. ఇప్పుడు కట్టుకొని ఏం చేయండి, మన ప్లాస్టిక్ వేసుకొని ఉండండి. చెప్పండి, ఇగో మా ఇల్లు ఇట్లుండే, ఇల్లు నుంచి వీళ్ళు వచ్చి మాకు ఇంత పరిస్థితి వచ్చిందని చెప్పండి. గవర్నమెంట్ కట్టిస్తే సంతోషం, గవర్నమెంట్ దృష్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్దాం. ఇదేం ప్రభుత్వం ఇది, ఇదేనా మీకు ఓట్లేసి గవర్నమెంట్ ఇస్తే పేదలు కొంచెం ఇచ్చింది అని చెప్పి అడుగుదాము. వినకపోతే రాబోయే ప్రభుత్వం మాదే, మళ్ళా kcr ప్రభుత్వం మేమే వస్తాం. మీకు బాజాబ్తా ఇక్కడ మంచి ఇల్లు కట్టించి మీకు మళ్ళీ ఇట్లా ముట్టుకోకుండా చేస్తాం మేము.
సార్ ఆటో ఆటోలోనే కొనేసింది సార్. ఆటో అంతా దుఃఖమైంది నాకు.
4000 చేస్తే వాళ్ళు ఇల్లు
అదేంటంటే కూడా సార్ కూడా ఇట్లా ఈ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు లేదు, మంచిగా చూసిండు, లైన్ ఇచ్చిండు, భగీరథ నీళ్ళే తెచ్చిండు.
ఇంకా జరుగు, నువ్వు జరుగు.
ఆ ఇల్లు నాకు సార్.
జర వాళ్ళని ఎందని పెట్టుకొని రారు, ఎవరు రారు. మీ తరఫున నేను నిరాదరణ చేస్తాను.
సంతోషం సంతోషం.
ఇది మరి
కూలిపోతుంది సార్. ఆ ప్రభుత్వం మాత్రం పాపం తగిలి కూలిపోతుంది, వికలాంగుల అవసరం వస్తుంది తప్పకుండా.
కదా
నెక్స్ట్ ప్రభుత్వం మళ్ళీ టీఆర్ఎస్ తప్పకుండా.
కంపల్సరీ సార్.
మా ఇంట్లో అయితే.
వీళ్ళు వికలాంగుల పక్షాన
ఈయన మాట్లాడుతూ తీసుకోవడం ఏం భయపడ.
జనాలు లేరని కూలిపోతారా సార్ ఇంత పాపంగా? ఇవో పూల చెట్లు, అన్ని చెట్లు, అన్ని చెట్లు, పువ్వులు నేను కాస్తాను పువ్వులు.
ఎదురైన అందరికీ రండి, వాళ్ళు కూడా రాండి కదా.
పడుకోవాలి అంటే ఇలా ఆడ వండుకోవాలి, ఏడ తినాలి, ఏడ వండుకోవాలి.
ఏం భయపడట్లేమ్మా, భయపడలేదు. ఇంకా చేస్తుంది.
నేను చెప్తాను.
మెల్లగా.
మీకు తెలియదా సార్, మేము ఇన్ని రోజుల నుంచి తిప్పలు మళ్ళా మిగతా కూలిపోతాము సర్వే చేస్తామని వార్నింగ్ ఇచ్చేవాళ్ళు సార్. వాళ్ళు వచ్చి మిగతా కూలిపోతాము సర్వే చేస్తామని మళ్ళీ వార్నింగ్ ఇచ్చేవాళ్ళు సార్. పొద్దుగాల వచ్చి మళ్ళీ శనివారం వస్తామని చెప్తుంది సార్. భయం అవుతుంది మాకు. మనుషులు ఉంటే కూడా వాళ్ళు కలకరిస్తలేరు సార్. పిల్లలను పెట్టుకున్న వాళ్ళు కూడా వార్నింగ్ ఇచ్చిపోతున్నారు సార్. శని కాల్ చేయండి, శనివారం వచ్చి కూలిపోతాము, మనుషులు లేకుంటే సర్వే చేసి కూలిపోతామని చెప్తున్నారు సార్. ఒరిజినల్ ఉన్నా కూడా కూలిపోతాం అని చెప్తున్నారు సార్.
మోకాళ్ళ భయం అవుతుంది. ఎక్కడన్నా పనులకు పోవాలంటే ఇదే భయం ఉంది.
ఈ రోజు పండ్ల పేటలను కూడా ఇంటికానే ఉన్నాం సార్. రాత్రి 3 గంటలకు వెళ్ళి నిద్ర లేదు, ఏం లేదు, అట్లే ఉన్నాం సార్.
పని పోకుండా చేసుకోకుండా ఇంట్లో ఉంటే ఎట్లా వెళ్తుంది మాకు పిల్లలు
ఇంట్లో కానే ఉన్నాం సార్.
రాత్రి తెల్లారుకుని వచ్చి కూలిపోతే ఏం చేస్తాం సార్? 1 గంట అప్పుడు వచ్చి కూలిపోతే ఏం చేస్తాం సార్?
సామాన్లు
ఏం తెలియకుండా
బండ్లు తిప్పండి, బండ్లు తిప్పండి.
Audio Jungle.